శ్రీ విష్ణురూపాయ నమః శివాయ శ్రీమాత్రే నమః. మనం మనం మరిచిన మహనీయులు అన్నటువంటి సిరీస్ చేసుకుంటున్నాం కదా, దానిలో భాగంగా ఈరోజు kasireddy nayana అనేటువంటి ఒక పెద్ద ఆయన గురించి తెలుసుకుందాం. వీరు అవధూత సాంప్రదాయానికి చెందినవారు. వీరినే kasi nayana అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే నా అదృష్టం కొద్దీ kasireddy nayana కరసంజాతకులు అంటే వారి చేత్తో పెరిగిన అతను ఒక ఆయన ఉన్నారు. వారి పేరు రామచంద్రయ్య నాయన. నా అదృష్టం కొద్దీ రామచంద్రయ్య నాయన గారి శిష్యులైనటువంటి జనార్దన స్వామి వారు నా క్లినిక్కి వేయించేశారు. ఇది హోలీ ముందు రోజు జరిగింది. అయితే మనం ఈ సిరీస్ చేసుకుంటున్నాం కదా, మనం మరిచిన మహనీయులు అనే సిరీస్, దానిలో భాగంగా kasireddy nayana గారి గురించి నాలుగు మాటలు మాట్లాడండి అని వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు నాయన గారి గురించి కొన్ని మాటలు మనతో పంచుకున్నారు. ఆ వీడియో నేను ఇక్కడ మీకు అటాచ్ చేస్తున్నాను. అయితే ఈ వీడియో మీకు అర్థం కాకపోతే వారి మాట తిరిగి నేను మరలా ఇంకొక వీడియో చేస్తాను. అర్థం కాకపోతే కామెంట్స్లో పెట్టండి, ఎందుకంటే వీరు కేరళ వాసి కనుక తెలుగు కొంచెం తేడాగా ఉంటుంది. తర్వాత మనకి ఈ kasireddy nayana గారు సమాధి చెందిన ప్రదేశం జ్యోతి అంటారు. మనకి కడప దగ్గర ఉంది అది, అహోబిలం దగ్గర నుండి వెళ్తూ ఉంటారు అందరూ. ఈ జ్యోతి క్షేత్రంలోనే ఒక వారం క్రితం నుండి అక్కడ అడవిలో ఉన్నటువంటి భవనాలన్నీ కూల్చివేస్తూ నోటీసులు ఇవ్వడం, భవనాలు కూల్చివేయడం కూడా జరిగింది. తిరిగి మళ్ళీ మేము ప్రభుత్వం తరఫున కట్టిస్తామని కూడా చెప్పారు. అయితే కొన్ని లక్షల మందికి అన్నదానం ఆ క్షేత్రంలో జరుగుతుంది. kasireddy nayana గారి గురించి తెలుసుకోవాలి అంటే ఒకటే మాట చెప్తాను. వారి పేరు మీద ఐదు వేలకి పైగా అన్నదాన సత్రాలు నడుస్తున్నాయి. అవి కూడా మారుమూల ప్రాంతాల్లో, ఆహారం ఎక్కడ అందదు అట్లాంటి ప్రదేశాల్లో నడుస్తుంది. నా అదృష్టం కొద్దీ నేను ఘటక సిద్ధేశ్వరం లేదు గుటక సిద్ధేశ్వరం అంటారు, మనకి ఉదయగిరి దగ్గర ఉంది. అక్కడికి వెళ్ళినప్పుడు వారి ఆశ్రమంలో భోజనం చేయడం జరిగింది. పెళ్లి భోజనంకి ఏ మాత్రం తక్కువ ఉండదు. ఆశ్రమం కదా ఏదో పెడతారు అని మాత్రం ఊహించద్దు. అస్సలు పెళ్లి భోజనంకి ఏ మాత్రం తీసిపోయినటువంటి అద్భుతమైన భోజనాన్ని ఆ రోజు అందించారు. ఇంకొక ఆశ్చర్యమైన అద్భుతమైన విషయం ఏంటంటే, నాకు నచ్చి కొంత అమౌంట్ ఇస్తాను తీసుకోండి అని అంటే, అయ్యా మీరు ఇవ్వాల్సింది నాకు కాదు స్వామివారికి సమర్పిస్తున్నారు కనుక నా చేతికి ఏం వద్దు, రిసిప్ట్లు ఏం వద్దు, తీసుకువెళ్ళి హుండీలో వేసేయండి, హుండీలో వేసిన ప్రతి రూపాయి అన్నదానానికే ఖర్చు పెడతాం మేము అని చెప్పారు. అంత వాళ్ళు నిబద్ధత కలిగి ఉన్నారనమాట. అలాంటి ఆశ్రమాలు చాలా ఉన్నాయి మనకి రాయలసీమ చుట్టుపక్కల. కోస్తా వాళ్ళకి కాస్త వీరి గురించి తెలియకపోవచ్చు, కానీ రాయలసీమ సైడ్ బాగా తెలుసు. ఇక స్వస్తి, వీడియోలోకి వెళ్దాం. శ్రీమాత్రే నమః. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా నా వీడియోని షేర్ చేయండి.
ఉదయగిరి తాలూకు సీతారాంపురం మండలంలో బెడిసిపల్లి అనే ఊర్లో kasi nayana పుట్టాడు. kasi nayana తల్లికి తల్లికి ఫస్ట్ పిల్లలు లేదు. పిల్లలు లేదంటే ఆ అమ్మ కాశీ విశ్వేశ్వరునే పూజ చేసుకొని ఉన్నారు. ఒక దినం కాశీ విశ్వేశ్వరుడు కనసుల ప్రత్యక్షమై, అమ్మా నీకు నేనే నీకు కొడుకుగా పుడతాను, ఒక సౌండ్ వచ్చింది. తర్వాత కొన్ని దినాల తర్వాత కాశీయానికి ఒక అక్క పుట్టింది. తర్వాత కాశీ అని పుట్టారు. కాశీ అని పుట్టినప్పుడు కాశీ అని మెడ మీద వేసుకోండు, ఒక చేతిలో అన్నం పెట్టుకోండి, కూలి వాళ్ళకి అన్నం పట్టుకొని పొల వాళ్ళు పొలం మీద పోతూ ఉండే ఒక చెట్టు కింద పనిపెట్టారు బిడ్డనే. సూర్యుడి నీడ భయంకరంగా ఉండే. అప్పుడు ఒక నాగపాము వచ్చి పడబెట్టి ఆ బిడ్డ మీద నీడపడకుండా ఉండిపోయా. ఇది చూసిన జనాలు ఈ ఈ బిడ్డ మామూలు బిడ్డ కాదు, దైవిక సంబంధమైన బిడ్డ ఇది అని చెప్పారు. తర్వాత రెండు ఏడాదికి తర్వాత కాశీ తల్లి తండ్రులు ఇద్దరు మరణించారు. మేల్మామని దగ్గర పెరుగుతున్నారు. మేల్మామను ఆయన స్కూల్ పంపించిండే. అన్ని విషయంలో నేను ఫస్ట్ ర్యాంకులో వస్తున్నా, ఫస్ట్ ర్యాంకులో వస్తున్నారు. అట్లా ఉండే కాశీ పదహారు వయసు దాటిపోయింది. వా కాశీ అమ్మమ్మకి వయసు పెరిగిన కాబట్టి నాయనా నా నాకు వంట చేసేయానికి నిన్న పోషి నీ బట్టలు గిట్లు ఉతికి ఇది చేసేయానికి నాకు అలా చేత కాకుండా పోతుంది, అందువల్ల నీ పెళ్లి చేసుకో, నీ పెళ్లి చేసుకుంటే నీకు వండి పెట్టడానికి నాకు కూడా తోడుగా ఉండాలి చెప్పా. ఈ మాటలు చెప్పిన తర్వాత కాశీ అనేది ఇంటి ముందేనే ఒక బావి ఉంది. ఒక రైతుని పిలుచుకొని పోయి ఆ బావిలోకి దూకారు. దూకి అర్ధ గంట పైకి రాలేదు. పై పక్కనే ఉండే మనిషి కాశీ కాలం అయిపోయింది అని అనుకున్నారు. ఆయన ఏడుస్తూ ఉండే పక్కన ఉండే పక్కనే ఉండే జనాలన్నీ వచ్చి బావిల దగ్గర చూసినప్పుడు కాశీ నీళ్ళను పైకి వచ్చి ఆ నీళ్ళ పైనే కూర్చున్నారు. మనం ఏమైనా కూర్చోవాలంటే కుర్చీ కావాలా, బెంచ్ కావాలా, స్టూల్ కావాలా, ఇది కావాలా. కానీ కాశీ అయినా నీళ్ళ పైన కూర్చున్నారు కాబట్టి ఇది మామూలు బిడ్డ, మామూలు మనిషి కాదు, ఈయన దైవిక సంబంధం అయినదే, ఈయన కాశీ నయనా నల్ల పేరు పడిపోయింది. తర్వాత మేల్మామ నా పెద్ద కూతురు ఇచ్చి నీకు పెళ్లి చేస్తానని చెప్పారు. కొన్ని దినాలకు ఆ బిడ్డని వేరే వారికి ఇచ్చి పెళ్లి చేశారు. సరే నీకు చిన్న బిడ్డనే ఇస్తానని చెప్పిండే, నువ్వు మాట తప్పిపోయింది, నేను పెళ్లి చేసుకోను మాటలు ఇచ్చారు. తర్వాత ఒకసారి సిద్ధేశ్వరం దగ్గరే ఆయన గట్టి మోపు తీసుకుని వచ్చినప్పుడు కొంచెం సుస్థ అయింది. విశ్రాంతి కోసం కూర్చున్నప్పుడు అమ్మవారు దర్శనం ఇచ్చారు. నేను భూమి లోపల ఉన్నాను, నన్ను బయట తీయి. ఇంకా ఆడిన తక్షణం పోయి పద్నాలుగేళ్ళు గెరడాదిలో తపస్సు చేసుకున్నారు. తపస్సు చేసి ఇప్పుడు అన్నపూర్ణేశ్వరి ప్రత్యక్షమైంది. నీకేం కావాలా? నాకేమొద్దు, నా పేరు మీదే ఎక్కడ దేవాలయం ఉన్నాయా ఆడ అన్ని అన్నదానం తిరగాల, ఎందుకంటే మనకి ఎవరైనా కొంచెం భూమి ఇచ్చిందే అక్కడ ఇంకా కొంచెం భూమి ఇచ్చే బాగుండదు అనుకున్నారు. కొన్ని డబ్బులు ఇచ్చిందే ఇంకో పది రూపాయలు కూడా ఇచ్చిన బాగుండు అనుకున్నాను. కొన్ని బట్టలు ఇచ్చిందే ఇంకో ఖర్చీఫాన్ ఇచ్చిన బాగుండదు అనుకున్నాను. ఇట్లా రకరకాల కోరికలు వస్తాయి. అదే అన్నం పెట్టింది అనుకో, కడుపు నిండిన తర్వాత నాకు వద్దు అని చెప్పి ఇది ఒకటే. అది కాక చాలా మందిలో ఆ ఆకలితోటినే తప్పుడు పనిలోకి దిగిపోతున్నారు. అందువల్ల ఆ తప్పుడు పని తిరగకుండా జనాల ఆకలి తీర్చాలన్న కోరికతోటి ఆయన అన్నదానం స్టార్ట్ చేశారు. పాడుపడిపోయా దేవాలయాలన్నీ పునరుత్థానం చేశారు. ఓసారి పాత ఆంధ్ర ముఖ్యమంత్రి ఆయన ఎమ్మెల్యేకి నామినేషన్ చేసేదానికి కాశీయాని కాడ వచ్చారు. కాశీయాని నువ్వు ఎమ్మెల్యే కాదురా, ఒకటేసారి ఆంధ్రాకి ముఖ్యమంత్రి అయిపోతుంది విజయభాస్కర్ రెడ్డి, నువ్వు ఆంధ్రాకి ముఖ్యమంత్రి అయిపోతుంది, నాకు రోడ్ అయిపోయి కరెంటు కనెక్షన్ ఇయ్యాను. కాశీ అని చెప్పినట్లే ఆయన గెలిచారు, ముఖ్యమంత్రి అయింది. ఆయన సొంత డబ్బుతోనే జ్యోతిలోకి రోడ్డు పెట్టారు, కరెంటు ఈ లైన్ కూడా ఇచ్చారు. తర్వాత ఇంకోసారి కొన్ని దినాలు అయిన తర్వాత కాశీనాయన ఊరూరు తిరుగుతున్నారు. సరే, ఆయన ఊరూరు తిరుగుతూ ఉండే ఆయనకు వాహనం ఉంటే బాగుండాయింది, ఎవరో ఒకరు ఒక జీప్ ఇచ్చారు. ఆ జీపు కూరగాయల కోసం పోతూ ఉండే డ్రైవరు డీజిల్ పోసేయానికి మర్చిపోయా. కొంచెంసేపు అయిన తర్వాత, నాయనా వండిలో డీజిల్ అయిపోయింది, నేను మర్చిపోయా, అరే నువ్వు పని చేయి, ఒక బిందె నీళ్లు తీసి వండిలు పోయి బండి స్టార్ట్ అయ్యి పోతుంది చెప్పినట్లు ఆయన ఒక బిందె నీళ్లు పోసి బండి స్టార్ట్ చేసింది, బండి స్టార్ట్ అయిపోయా. ఆయన అక్కడ నిదర్శనం చూపించారు. అప్పుడు కూడా చాలా మందికి ఆయన మీద నమ్మకం లేదు. తర్వాత ఇంకోసారి హైదరాబాద్ పోయినప్పుడు లక్ష్మీ పార్వతీదేవి ఒక శాలువా ఇచ్చి ఈయన సత్కరించారు. కాశీ ఆయన ఏం చెప్పారంటే, నీ ఇంటి దీపం ఆరిపోకుండా చూడు అంటే ఆ అమ్మాయి ఏమనుకున్నావు, పూజా రూమ్లో ఉండే దీపం ఆరిపోతుంది దాని మీద పోయింది, భర్త అని అనుకోలేదు. ఈ మాట చెప్పి ఒక వారానికే కా రామారావు కాలం అయిపోయింది. మళ్ళీ కాశీ ఎప్పుడైనా పో అవుతా ఉండే ఒక ముస్లిం అబ్బాయి ఆయన సైకిల్ మీద ఎక్కించిపోతూ ఉండే. కొన్ని దినాలకు ఆయన కొడుకు చచ్చిపోయా. కాశీ ఆయన అదే రోజు అర్లగంట దగ్గరే ఇది జరిగిండేది. కాశీ ఆయన ఆ రోజు అర్లగంట మీద వస్తున్నారు. ఈ అబ్బాయి నాయన నాయన నా కొడుకు చచ్చిపోయింది, ఎవరో చెప్పింది నీ కొడుకు చచ్చిపోయింది, నేను వస్తాను, రే లేరా అని చెప్పారు. ఆ పిల్లోడు లేచారు.
తర్వాత పాణ్యములో ఒక ఇరవై ఐదు మందికి డిన్నర్ పెడుతున్నారు. కాశీ అదే టైంలో ఆ ఊర్లోకి పోతున్నారు. ఆ డిన్నర్ పెట్టి మనిషి, నాయనా నువ్వు నా ఇంటికి రావాలా, నువ్వు ఫస్ట్ నువ్వు ఏమైనా తినాలా? నాయన నాకు ముందు ఇరవై ఐదు మంది వచ్చి కూర్చున్నారు, వాకి పెట్టకుండా నాకు పెట్టిన మంచిది కాదరా, వాళ్ళు అవమానించట్లే కాదా, వాళ్ళకి పెట్టి ఏమైనా మిగిలింటే నాకు పెట్టు నేను తిన్నాను. వాళ్ళు ఒప్పుకోలేదు. సరే నాకు తీసుకున్నారా అని చెప్పారు. ఆ ఇరవై మందికి ఉండేదాన్ని మొత్తం ఒకటే లాగేశారు. ఎందుకంటే వాడి గర్వం నాశనం చేసేదానికే కాశీ ఆయన ఆ పని చేశారు. మళ్ళీ ఇంకోసారి ఎవరో సారాయం కాస్తున్నారు, నాయన ఆ సైడ్ మీద పోతున్నారు. నాయన నువ్వు సారాయం తాగుతావా అని, నాకు వద్దురా అని చెప్పా. నువ్వేడ తాగుతావు, నీ వల్ల ఏమవుతుంది, వాళ్ళు రక్ష కొట్టారు. అప్పుడు నాయన సరి తీసుకుంటారా, పొద్దున సాయంత్రం మరి కూర్చోండు తాగి మొత్తం ఖాళీ చేశారు. ఇట్లా చాలా నిదర్శనం. మళ్ళీ ఇంకోసారి పొత్తటూరులో ఒక ప్రైవేట్ బస్సు వాళ్ళు పూర్వం లేదు పోతున్నారు పొత్తటూరుకే. నాయన ఎక్కి కూర్చున్నారు. నాయన ఏమి సన్యాసి సాధులు సన్యాసి డబ్బులు ఎక్కడ ఇచ్చేది, ఈయన దింపాలని అనుకోండి. కొంచెం పైన తర్వాత వండి ఆఫీ డ్రైవరు కండక్టరు ఇంక వండి పోదు మీరు దిగండి అని చెప్పారు. నాయన కూడా ఏం చెప్పారు, వండి ఇంకా పోదు. ఈ మాటలు చెప్పేసి కొంచెంసేపుకి నాయన పొత్తటూరు పోయి చేరారు. ఎట్లా ఆయన సత్తి మీద ఆయన పోయి చేరారు. ఈ వండి పెద్ద పెద్ద రిపేర్ చేసేట వాళ్ళని తీసుకుని వచ్చిండే, వండికి ఏం ట్రబుల్ లేదు, కానీ వండి ఒక ఇంచు కదలదు. అప్పుడు పూలు అమ్మే ఒక పిల్లోడు చెప్పారు, మీరు కాశీనాయన దింపేసింది కదరా, దేవుడిని దింపేశారు మీరు, మీరెంత పాపిష్టలు, మీరు పోయి ఆయన కాలు మీద పడి క్షమాపణ కోరుకో, అప్పుడు వండిపోతాయి. మా పిల్లోడు చెప్పిన ప్రకారం వాళ్ళు పొత్తటూరు పోయి నాయనకి క్షమాపణ చెప్పి వచ్చిన తర్వాత వండికి స్టార్ట్ అయితే పోడా అని చెప్పారు. వీడు వచ్చిన వాడు వండి స్టార్ట్ అయ్యింది. ఇట్లా చాలా నిదర్శనం చూపించారు కూడా. కాశీనాయన సమాధి కాకముందు నావీల జ్యోతిని చూపించారు. ఆయన ఉండేది జ్యోతి, ఆ పేరు మీదనే జ్యోతి చూపించారు. దాని తర్వాతనే జనాలకు కొంచెం నమ్మకం పడింది బాగా. ఆయన ప్రాణం మీద ఉన్నప్పుడు ఆయనకి అంత ఇది లేదు. ఆయన అప్పుడు సమాధి అయిందో అప్పుడు విలువ వచ్చింది.
మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. శ్రీమాత్రే నమః.